దేవుని అతి ప్రశస్త నామమునకు మహిమ కలుగును గాక. దేవదేవుని ఘనతను ఆపాదించి మన ప్రభుకు సన్నతులు చెప్పడానికి మన దేవుడు మనకు అనుగ్రహించిన సహాయం కోసం వందనాలు. రూపాంతరపు ఆదివారపు శుభాలు నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృప మేర ఆయన దీవెనలు మనం పొందుకోవటానికి మరొక కాలమానంలో అడిగిడే విధి కొరకై ఎపిఫానియా తర్వాత మనము రూపాంతర కాలమానం అనగా ఎపిఫానియా అనగా అన్యజనులకు ప్రత్యక్షత అనే దేవుని ప్రత్యక్షత మనం చూసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన ఏమై ఉన్నాడో అది తెలియచెప్పటానికి దేవుడు అనుగ్రహించినటువంటి ఒక గొప్ప ఆశీర్వచన తీరు, అదే విధానంలో ప్రభువు తానేమై ఉన్నాడు అనే విధానాన్ని తాను కనపరచటానికి పేతురు యోహానులను వెంటబెట్టుకుని తాను పర్వతం ఎక్కి పర్వతం మీద రూపాంతర అనుభవాన్ని పొందినటువంటి ప్రభువారి దర్శన భాగ్యం వారికి లభ్యమైంది. ఆ సందర్భంలో ఎలా అయితే మోషేకు, ఏలియాకు, యేసుక్రీస్తు ప్రభు వారికి పర్ణశాలను కడతాం అనే మాట వారు తెలియజెప్పినటువంటి తీరులు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలు రూపాంతర అనుభవంలో జరిగిన సత్యాలుగా మనం చూస్తూ ఉంటాం. ఈ లేఖన భాగంలో ఉన్నటువంటి మాటలను కూడా మనం గమనం చేస్తూ ఉంటే నేటి లేఖన భాగంలో సహితం నేటి పాఠాల్లో ఉన్నటువంటి లేఖనాలను మనం గమనం చేస్తూ ఉన్నప్పుడు యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పది పదకొండు వచనాలు, రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాలు, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఏడు వరకు ఉన్నటువంటి లేఖన భాగాలు నేటి లేఖన భాగముగా మనం గమనం చేస్తూ ఉన్నాం. ప్రభువారు రూపాంతర అనుభవాన్ని పొందిన సందర్భంలో వాస్తవానికి మనం ఆలోచన చేస్తూ ఉంటే ఆయన రూపము మారటం, ట్రాన్స్ఫిగరేషన్, ట్రాన్స్ఫర్మేషన్ అనే మాటలు చూస్తూ ఉంటే ట్రాన్స్ఫిగరేషన్ అంటే ఆయన ఉన్న దేహం యొక్క రూపం అది మార్పు చెంది తాను ఉన్న తేజస్సు ఏమిటో అది కనబడటానికి వాస్తవానికి అక్కడ వారు పొందుకున్న అనుభూతికి వచ్చినటువంటి స్థితులు అక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు పేతురు, యోహాను, యాకోబులను వెంట పెట్టుకుని ఆయన రూపాంతర అనుభవాన్ని వారికి దర్శన భాగ్యంగా అందించిన స్థితి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మనం గమనం చేస్తూ ఉంటాం. రెండవ వచనం నుండి ఆ వచనాలు లేఖన భాగంగా మాట్లాడబడుతూ ఉంటాయి. నాలుగో వచనం చూస్తే మోషేయు ఏలియాయు వారికి కనబడిను యేసుతో మాట్లాడుచుండ్రి. ఈ రూపాంతర అనుభవంలో ప్రభువారు ఎవరితో మాట్లాడుతున్నారంటే మోషేతోను ఏలియాతోను. మోషే ధర్మశాస్త్రానికి గుర్తు, ఏలియా ప్రవక్తలకు గుర్తు.
ఇప్పుడు ప్రభువారిలో నెరవేరేటువంటి విధానమైనటువంటి స్థితి, దేవునిగా ఉన్న ఆయన రూపం శిష్యులు చూడటానికి ప్రభువు వారికి అనుకూలత ఇచ్చాడు, ప్రభువు వారికి దర్శన భాగ్యం ఇచ్చాడు. ఆ స్థితిలో ఆయన ఎలా తేజోమానంగా వెలుగుతున్న తీరు ఉందంటే మూడో వచనం, అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవి మిగుల తెల్లవియును ఆయను లోకమందు ఏ చాకలియు అంత తెల్లగా చలువ చేయలేడు. ప్రభువు ఎలా ఉన్నాడంటే తేజస్సు కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయనలో ఉన్న మహిమ తేజస్సును వారు చూస్తూ, ఇదిగో మేము చూస్తున్న ఆ తరుణంలో ఆయన వెలిగిపోతూ ఉన్నాడు. ఆయన మేము చూస్తున్న సందర్భంలో ఆయన వస్త్రాలు సహితం ఏ చాకలి కూడా చలువ చేయలేనంత తెల్లనివిగా అవి అవి ఏమాత్రం మరక, ఏమాత్రం ఏ విధానంలో ఉన్నటువంటి స్థితిలో కూడా ఏ మురికి లేక ఆయన వస్త్రాలు సహితం ఆ తేజోమానమైన ప్రకాశాన్ని ధరించినవిగా ఆయన రూపం మారటం మేము చూసాం అనే సాక్ష్యం వీరలు తెలియచేస్తూ ఉన్నారు. ఈరోజు మనము ఆలోచన చేయాలి, దేవుడు ఎవరిని అంగీకరిస్తే, ఎవరిని ఒప్పుకుంటే, ఎవరికి ఆయన దర్శన భాగ్యం ఆయన కనపరచాలని ఆలోచన చేస్తే ఆయన వారికి అలాగున అగుపడగలడు. ఈ విధి ఎలా మనకు కనబడుతుందంటే, నేటి లేఖన భాగంలో మత్తయి సువార్తలో ఉన్నటువంటి పాఠాన్ని మనం చూస్తూ ఉంటే, జ్ఞానులకు కాక నీవు ఎవరికి నీ యొక్క స్థితిని కనపరుస్తూ ఉన్నావో, ఆకాశానికి భూమికి ప్రభువుగా ఉన్న నీవు పసిబాలురకు పిల్లలకు నీ దర్శన భాగ్యాన్ని ఇవ్వటానికి నీవు ఇష్టపడ్డావు, అందును బట్టి నీకు నేను కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నాను అనే స్థితులు ఇక్కడ మాట్లాడబడుతున్నటువంటి తీరులు మనకు కనబడుతూ ఉన్నాయి. ఇరవై ఐదో వచనం చూస్తూ ఉంటే, ఆ సమయం యేసు చెప్పినదేమనగా, తండ్రి ఆకాశమునకు భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకు వివేకులకును ఈ సంగతులు మరుగుచేసి పసిబాలురకు బయలుపరిచిన వాడవని నిన్ను స్తుతించున్నాను. యేసుక్రీస్తు ప్రభువారి తండ్రిని ఏమని స్తుతిస్తూ ఉన్నాడంటే, నీవు జ్ఞానులమని విర్రవీగే వారికి నీవు ఈ సత్యాలు చెప్పలేదు, కానీ పసిబాలురకు అర్థమయ్యేటట్టు, వారికి జ్ఞానం తెలిసేటట్టు, వారికి నేనేంటో తెలిసేటట్టు నన్ను కనపరిచే ఉద్దేశం నేనేంటో తెలియజెప్పే తీరున నీవు ఈ కార్యాలు చేస్తున్నందుకు నీకు వందనాలు. అవును తండ్రి, ఇలాగ చేయటం నీ దృష్టికి అనుకూలమాయను. సమస్తము నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగుడు, కుమారుడుగాకను కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరచ ఉద్దేశించునో వాడుగాకను మరి ఎవడను తండ్రిని ఎరుగడు. ఇదిగో నేను ఎవరికి అవునని చెప్తానో, ఎవరికి నేను నిన్ను కనపరచాలని అనుకుంటానో వారికి మాత్రమే నీవు ఎరిగిన వాడవుగా ఉంటావు.
అంతేకాదు, నేనేంటో తెలియాలంటే నీవు ఎవరికి నన్ను కనపరచాలనుకుంటావో, వారిని యోగ్యులను నీవు ఎంచుతావో వారికి మాత్రమే నేనేంటో అది అర్థమవుతుంది. ఈ మాటలు చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎంత దేవుని చిత్తాన్ని నెరవేర్చే కుమారుడిగా ఆయన ఉన్నాడో, ఆయన తండ్రిని ఎలాగున గణపరిచే వ్యక్తిగా ఉండి తండ్రి కుమారుడు ఒక్కడైనటువంటి స్థితి ఎలా ఉందో, ఆకాశానికి భూమికిని ప్రభువ. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయంలో లేఖన భాగాలను మనం గమనం చేస్తుంటే నేటి లేఖన భాగంలో పది పదకొండు వచనాలు ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాము. పదవచనం మాట్లాడబడుతున్నటువంటి తీరు మనం చూస్తూ ఉంటే ఇక్కడ శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగా, ఆభరణములతోనూ అలంకరించుకున్న పెండ్లి కుమారుని రీతిగా ఆయన రక్షణ వస్త్రం నాకు ధరింప చేస్తున్నాడు, నీతి అను పైబట్టు నాకు ధరింప చేసి ఉన్నాడు. పదకొండవ వచనం, భూమి మొలకను మొలికించినట్లుగాను తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించినట్లుగాను నిశ్చయంగా సమస్త జనులను ఎదుట ప్రభువగు యెహోవా నీతిని స్తోత్రమును ఉజ్జీవింప చేయును. ఇదిగో యేసుక్రీస్తును దర్శించే విధిగా ఉన్నటువంటి స్థితికి భూమి మొలకను ఎలా మొలిచించే విధానం చేస్తుందో అది నీతి కలిగినటువంటి విధానంలోనికి మార్పు చెందిన ప్రభువు ఆయన కనబడే తీరు ఎలా ఉండిన విధి ఉందో అది తెలుసుకోవటం ఎలా అంటే రక్షణ వస్త్రం ధరించిన వానికి మాత్రమే అది సాధ్యమవుతుంది. భూమి ఆకాశానికి ఆయన ప్రభు. ఆయన సమస్త భూమిని, సమస్త ఆకాశాన్ని, సమస్త సృష్టిని ఆయన సృజించిన దేవుడు. అంత గొప్ప దేవుడైన దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన వాక్కుగా ప్రత్యక్షమై, ఆయన మాటగా ప్రత్యక్షమై, ఆయన యేసుక్రీస్తు ప్రభువారిగా ప్రత్యక్షమై తన ప్రత్యక్షత ఆయన అనుకూలతగా దేవునిగా ఎవరైతే నమ్మటానికి ఇష్టపడి, ఎవరైతే విధేయత చూపటానికి ఇష్టపడి, ఎవరైతే దేవుణ్ణి అంగీకరించే ప్రజగా ఉండటానికి వారు ప్రయాసపడతారో వారు జ్ఞానులు కాకున్నా కూడా పసిబాలురుగా ఉన్నా కూడా, అంటే వారికి అంతంత మాత్రంగానే విద్య వచ్చినా, అంతంత స్థితిలో వారికి ఉన్న స్థితి లేకపోయినా, వారికి విషయం అర్థం కాకున్నా కూడా వారికి ఆయన ఏం చేస్తాడంటే తన్ను కనపరుచుకుంటాడు. ఎవరికి బయలుపరచాలని నీవు అనుకుంటావు వారికి మాత్రమే. మత్తయి సువార్తలో ఆ మాట మాట్లాడబడుతుంది. వాస్తవానికి అక్కడ ఉపయోగించిన మాట చూస్తూ ఉంటే రివీల్ అనేటువంటి మాట ఉపయోగింపబడింది. గ్రీక్లో అపోకలిప్టస్ అంటే మనము గమనం చేస్తూ ఉంటే మనము ఆవిష్కార సాహిత్యం అనే పదాన్ని తెలుగులో వాడతాం. అపోకలిప్టిక్ లిటరేచర్ అనేటువంటి మాట మనం చూస్తున్నప్పుడు ప్రకటన గ్రంథంలో అనేకమైనటువంటి సత్యాలు ఆవిష్కార సాహిత్యంలో వాడబడ్డాయి. అంటే దేవుడు ఎవరికి దానిని తెలియజేయాలనుకుంటాడు, తెలియని సంగతిని తెలియజెప్పడానికి ఉపయోగించే పదం అపోకలిప్టస్ అనే పదం. ఇక్కడ అపోకలిప్టో అనే ఈ పదానికి రివీల్ అనేటువంటి పదం ఇంగ్లీష్లో వాడబడుతూ మన జీవన స్థితిలో దేవుడు మనలను అంగీకరించి మనకు ఆయన తెలియబడటానికి ఇష్టపడినందున ఆయనను మనము తెలుసుకున్న వారం అవుతున్నాం. ఈ సత్యం అర్థం చేసుకోవటానికి మన బ్రతుకుల్లో మన నమ్మిక ప్రాధాన్యం.
మనకు జ్ఞానం, మనకున్న వివేచన, కొన్నిసార్లు కొన్ని సంగతులు అర్థం చేసుకోవటానికి మన జ్ఞానం సరిపోదు, మనకున్న స్థితి సరిపోదు. మన జీవితంలో ఏదైనా ఒక కార్యం మనం అనుభవించినప్పుడు దాని స్థితి తెలుస్తుంది. ఎదుటి వాళ్ళకి అది చెప్తే, ఇదిగో నేను పొందుకున్న స్వస్థత ఇది అని చెప్తే వారు ఎలా చూస్తారంటే, వీడు లేనిపోని మాటలు చెప్తున్నాడు, నిజంగా ఇది జరగటం ఏంటి, ఇది జరిగిందా, ఇది జరుగుతుందా, అసలు ఇది అసలు అయ్యేదేనా అనే మాటలు చెప్తారు. కానీ వారు దాన్ని పొందుకున్నప్పుడు దేవుని దర్శన భాగ్యాన్ని చూసే విధానం కూడా అంతే, దేవుడేంటో తెలియటం కూడా అంతే. మన బ్రతుకు మారిన స్థితి అది ఎలా మారిందో అది నీకున్న అనుభవం వల్ల, నీకు కలిగిన దీవెన వల్ల, నీవు పొందుకున్న ఆశీర్వాదం వల్ల అది తెలుస్తుంది. కానీ ఎదుటివారి కొన్నిసార్లు ఆ సత్యాలు ఎలా ఉంటాయంటే అవి ఏదో వెర్రితనంగా కనబడతాయి. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు ఎవరికి కనపరుచుకోవటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పది పదకొండు వచనాలు చూస్తూ ఉంటే, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయను, అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయను. ఇదిగో మీరు పంపబడిన విధానం ఎందుకోసం అంటే మీరు జ్ఞాపకం చేసుకోవాలి. విత్తనాన్ని విత్తినప్పుడు అది ఎలాగ నా ఆకాశం నుండి ఇచ్చిన వర్షం వల్ల ఆ విత్తనం ఫలించి మరల నేను ఏదైతే అనుకున్నానో, నేను ఏది చేయటానికి దాన్ని పంపించానో ఆ ఫలితాన్ని అది ఇస్తుంది. నా నుండి వచ్చిన ప్రతి వచనం కూడా, వాక్కు కూడా అలాగే ఉంటుంది. మీరు కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి, సృష్టి సహితం దేవుని మాటను విధేయతతో అది వింటున్నప్పుడు మన జీవితాల్లో మన స్థితి ఏమిటి అనే ప్రశ్న మనకు రాకపోతే, మనమేంటో మనం గుర్తించే ప్రయత్నం మనం చేయలేకపోతే, మనం నిజంగా ఫలిస్తున్నామా లేదా అనేటువంటి ప్రశ్నలు కూడా మనకు మనం వేసుకోవాలి. ఆకాశాన్ని భూమిని సృజించిన దేవుడు ఎంతో ఖచ్చితంగా దాని పనిని అది చేయటానికి అది విధేయత చూపుతూ ఉంది. మరి ఈరోజు మన జీవితాల్లో మన విధేయత అదే విధానంలో ఉందా? దేవుని తెలుసుకోవటానికి మనం చేసే ప్రయత్నం ద్వారా మనము ఆయనను ఎరిగిన వారం అవుతాము. ఆయన నిజంగానే ఆయన మనలను మన విధేయతను చూసిన నాడు ఆయన మనకు కనబడాలని అనుకుంటే ఆయన ఖచ్చితంగా ఆయన ఆవిష్కార సాహిత్యంగా ఆయన ఏమై ఉన్నాడో తెలియజెప్పే విధానంగా నీకు ఆయన కనబడేవాడుగా ఉంటాడు. రూపాంతర అనుభవం అంటే మనం ఆలోచించాల్సిన సత్యం అదే. యేసుక్రీస్తు ప్రభువారు ఆయనలో ఉన్న మహిమ ఉంది, కానీ వారితో మనవలే మన పోలికలోనే మనతో పాటు జీవిస్తున్న విధానాన్ని ఆయన అనుభవించాడు. కానీ ఆయన ఎప్పుడు, ఎందుకు, ఎలా కనబడాలో, ఎలా వారికి తెలియజెప్పే విధానాలు చేయాలో శిష్యులందరికీ కూడా ఈ భాగ్యం దొరకలే. పేతురు, యోహాను, యాకోబులకు మాత్రమే ఆ భాగ్యం దొరికింది. అంటే ఈ స్థితి వారు గుర్తించినప్పటికీ వారు యోగ్యులుగా ఉండేటువంటి స్థితి కొరకు మిగిలిన వారు దానిని ఎలా వారిలో పూర్తి నమ్మకత్వం, పూర్తి స్థితి, ఇంకా వారిలో ఏ స్థితిలో ఉండాల్సినటువంటి దగ్గర అనుభూతి వారికి వచ్చిందో లేదో, కానీ దేవుడు వీరికి ఆ అనుభూతి వచ్చిన స్థితి గ్రహించి వారికి ఇలాగున ఆయన కనబడే మహిమా స్వరూపాన్ని చూచే భాగ్యం ఇచ్చాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన నమ్మకత్వాన్ని బట్టి, మన విధేయతను బట్టి. విశ్వాసులుగా ఉన్నవారు అందరము విశ్వాసులమే, కానీ మన విశ్వాసపు స్థితిలో మన స్థాయి, మన నమ్మిక, మన విధానం అనేది, మన విధేయత అనేది దేవుణ్ణి చూచే భాగ్యానికి మనలను అర్హులుగా చేస్తుంది. ఈరోజు మన జీవితాల్లో ఆ భాగ్యం ఉంటే దేవుని కృప మనం పొందుకున్న వారం అవుతాం. దేవుని యొక్క ఆశీర్వచనాలను మనం అనుభవించే వారంగా, ఆయనచే మనము ఎంపికలోనికి రాగలిగిన వారంగా మనం ఉండగలుగుతాం. ఆ స్థితిలో మనం ఉండటానికి తగిన ప్రయత్నాలు విధేయతతో మనం చేయగలిగిన నాడు దేవుని ఆశీర్వచనాలు మనం పొందుకుంటూ దేవునికి కృతజ్ఞత మనం చెప్పగలుగుతాం. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు, గాని యూదులకేమి గ్రీసు దేశస్తులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని వెర్రితనము మనిషి జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుష్యుల బలము కంటే బలమైనది. ఇదిగో మీరు జ్ఞాపకం చేసుకోవాలి, మిమ్మల్ని నేను ఎలా ఏర్పాటు చేసుకున్నానంటే, మిమ్మల్ని నేను ఎలా నేను అగుపరుచుకునే స్థితి చేస్తున్నానంటే, నేను ఎరుగని వారికి నన్ను గూర్చిన విధానం చెప్పబడినప్పుడు అది వెర్రితనంగా కనబడుతుంది. కానీ ఇదిగో మనుషుల బలహీనత దేవుని బలం, ఈ విధానాన్ని పోలికగా చూపినప్పుడు ఈ స్థితి మనకు అర్థం కావాలి. ఎలాగున మిమ్మల్ని నేను ఎంచుకున్నవాడిగా ఉన్నాను. అంతేకాదు ఇరవై తొమ్మిదో వచనంలో జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఇదిగో మేము జ్ఞానులం, ఇదిగో మేము చదువుకున్నాం, ఇదిగో మా స్థితి, మా గొప్పతనం, ఇది మేము అని అనుకున్న వారికి ఆయన ఇలాగున ఆయన దర్శన భాగ్యం ఆయన చూపించిన స్థితి ఉందా అంటే, ఇదిగో పేతురు యోహాను యాకోబులను గూర్చి పేతురు యోహాను గూర్చి మాట్లాడేటప్పుడు అపోస్తల కార్యక్రమంలో మాట్లాడే మాటలు వారు ఎలా అయితే సన్నిహితుని సభ ముందు మాట్లాడుతున్నారో వారి జ్ఞానాన్ని చూసినప్పుడు జ్ఞానులైన వారు వారు ఏమని అనుకుంటున్నారంటే, అదేంటి వీరు కేవలం పామరులుగా ఉన్నారు, వీరు ఏం చేసేవారంటే వీరి ప్రవృత్తి ఏంటంటే వీరు చేపలు పట్టేవారు, వీరికి ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు మనం అర్థం చేసుకోవాలి. వెర్రివారిగా ఉన్నామని ఇతరులు మనల్ని చూస్తూ ఉన్నా దేవుడు మనకు అంతటి జ్ఞానం ఇస్తాడు. కారణం, ఆ జ్ఞానం సిగ్గుపరుస్తూ దేవుడంటే ఏంటో ఎరుగక జ్ఞానం అని చెప్పి వారు ఏం చేస్తున్నారంటే స్వేచ్ఛ అని చెప్పి మరింత లోక పోకడలో పాపాన్ని మరింత స్నేహిస్తున్న విధానాలు వారు చేస్తూ ఉన్నారు. వారేమయ్యారంటే వారు వెర్రివారయ్యారు. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుణ్ణి తెలుసుకునే విధానంలో మనకు విధేయత అది ఖచ్చితంగా నిలబడే స్థితిగా ఉంటే మనల్ని దేవుడు హెచ్చించి ఆశీర్వదించి మనల్ని ఏం చేస్తున్నాడంటే, మనము పసిబాలురులా ఉన్నా కూడా ఆయన దర్శన భాగ్యాన్ని మనకిస్తున్నాడు. దాన్ని గ్రహిస్తూ దేవుని వారంగా జీవించడానికి, దేవుని కృప మనం అనుభవించడానికి దేవుని కృప సదా మనకు తోడే సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.